హలో గాయ్స్, ఇది అది అని కాదు, నాకు నచ్చినట్టు ఏదైనా చేస్తా అంటాడు RGV. అదే ఒకప్పుడు శివ సినిమా చేసి ఇండస్ట్రీని మొత్తం షేక్ ఆడించాడు చూసారా ఆయన. అఫ్కోర్స్ ఆ డైరెక్టర్ ఇప్పుడు ఉన్నాడా అంటే మేబీ చెప్పలేము, కానీ ఆ టెక్నికల్ నాలెడ్జ్ మాత్రం ఇప్పటికీ ఎప్పటికీ దర్శకుడికి ఒక అప్కమింగ్ డైరెక్టర్కి అందరికీ ఒక మార్గదర్శకంగా నిలిచాడు RGV. ఇప్పుడు ట్రాక్ తప్పేసి ఏవో పిచ్చి పిచ్చి సినిమాలు తీస్తున్నాడు, అది వేరే విషయం. ఆయన ఏం చేసినా ఒక సంథింగ్ క్యూరియస్గా ఉంటుంది. ట్విట్టర్లో ట్వీట్ వేసినా, ఏదైనా కామెంట్ చేసినా, ఏదైనా ఒక కొత్త థాట్ ప్రాసెస్ అన్నట్టుగా ఉంటుంది. ఇక రివ్యూలు అంట ఏదైనా ఇంకా ఆర్జీవీకి నచ్చిన సినిమా రివ్యూ ఇస్తే అది సంథింగ్ స్పెషల్గా ఉంటుంది. సినిమాలో ఉన్న టెక్నికల్ స్టాండర్డ్స్ గురించి డీటెయిలింగ్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఏం ఏం చేస్తాడు RGV, ఆర్జీవే కదా. ఒకప్పుడు శివ తీసిన ఆర్జీవీనే ఆయన ఆల్మోస్ట్ ఇంకా ఆ కైండ్ ఆఫ్ థింకింగ్ ఉంటుంది. ఈ మధ్య సందీప్ వంగాని బాగా ఇంట్రెస్టింగ్గా చేస్తున్నాడు RGV. ఇద్దరు కలిసి ఒక ఇంటర్వ్యూ, జగత్ బాబు ఇంటర్వ్యూలో కూడా పార్టిసిపేట్ చేశారు. చాలా ఫస్ట్ టైం అనుకుంటా RGV ఇంకో సినిమా, ఇంకో డైరెక్టర్ సినిమాకి లేచి క్లాప్ కొట్టాడనేసి యానిమల్ సినిమాలో సంథింగ్ ఒక క్లాస్ రూమ్లోకి గన్ తెచ్చే సీన్ గురించి చెప్పాడు. It's was నై it was nice thing actually. ఇక ఆ విషయం పక్కన పెడితే డైరెక్టర్గా మిగతా సెన్సేషన్స్, I mean పాలిటిక్స్లో వాటిలో వీటిలో ఇన్వాల్వ్ అయిపోయి కొన్ని సినిమాలు తీశాడు. అది ఫ్యాన్స్కి కూడా నచ్చలేదు. అది పక్కన పెడితే ఇప్పుడు RGV లేటెస్ట్గా ఇంకో స్టెప్ వేశాడు. డైరెక్టర్గా ఎంత మార్క్ చూపించాడో తెలిసిందే. ఇప్పుడు యాక్టర్గా అంటే ఒక యాడ్లో RGV కనిపిస్తున్నాడు అనమాట. ఇది ఖచ్చితంగా సెన్సేషనే. ఆర్జీవీని యాడ్కి ఎలా ఎలా ఒప్పించారు అన్నది తెలియదు, కానీ మొత్తానికి త్రీ సిక్స్టీ డిగ్రీస్ బ్రాడ్ కన్స్ట్రక్షన్స్కి RGV యాడ్ ఇస్తున్నాడు అనమాట. అందుకనే తమ్నైల్లో RGV స్టైల్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్ రాడ్ అని పెట్టాము. అదే త్రీ సిక్స్టీ డిగ్రీస్ రాడ్ కాదు, త్రీ సిక్స్టీ డిగ్రీస్ బ్రాడ్ constructions. ఏదో మరి కొత్తగా ఏదన్నా ట్రై చేస్తున్నారేమో, ఆ డీటెయిల్స్ మనకు తెలియదు. కానీ RGV యాడ్ చేస్తున్నాడు, RGV సపోర్ట్ చేస్తున్నాడు అంటే కొంత ఇంట్రెస్టింగ్ క్రియేట్ అయిందనమాట. ఈ మధ్యనే లేట్ లేటెస్ట్గానే RGV రామ్ గోపాల్ వర్మ తన ఎక్స్లో ఎక్స్ హ్యాండిల్స్లో ఈ యాడ్కి సంబంధించిన డీటెయిల్స్ని చెప్పాడు. ఆ పోస్టర్స్ కూడా వైరల్ అయ్యాయి. Let's have a look on ఆ యాడ్ బయటకు వచ్చాక RGV ఎట్లా, I mean దీని తర్వాత ఆయన సినిమాలో కూడా కోర్స్ మనం సినిమాలో అప్పుడప్పుడు మొన్న కల్కిలో కూడా జస్ట్ ఒక చిన్న క్యామియో ఇచ్చాడు. బాగుంటే ఆయన ఆర్టిస్ట్గా కూడా కొనసాగుతారని చూద్దాం.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న bell icon క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.